మనల్నెవర్రా ఆపేది అంటూ కొన్నేళ్లుగా టాలీవుడ్ దూసుకుపోతూ ఉంటే మేమే మిమ్మల్ని ఆపేది అంటోంది తమిళ ఇండస్ట్రీ. ఉన్నట్టుండి అంత ధైర్యం వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? టాలీవుడ్ను బీట్ చేసేంత సత్తా కాలీవుడ్కి ఉందా అంటే ఉందనే చెప్పాలి. నెక్స్ట్ వచ్చే సినిమాలే వాళ్ళ ధైర్యం. అవి క్లిక్ అయితే కోలీవుడ్ నుంచి టాలీవుడ్కు ముప్పు తప్పదు. ఇంతకీ ఏంటా సినిమాలు?
తెలుగు సినిమా ఇప్పుడు మామూలు రైజింగ్లో లేదు. చెప్పులేసుకున్నంత ఈజీగా ఐదు వందల కోట్లు, కుదిరితే వెయ్యి కోట్లు కూడా వసూలు చేస్తున్నారు మన హీరోలు. ఒకప్పుడు బాలీవుడ్ చూసిన పీక్స్ కంటే ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీ ఇంకా బెటర్ పొజిషన్లో ఉంది. అలాంటిది తమిళ హీరోలు మన ఇండస్ట్రీని సవాల్ చేస్తున్నారిప్పుడు. అంత ధైర్యమేంటి అనుకోవచ్చు, కానీ వాళ్ల ప్లాన్స్ వాళ్లకున్నాయి. పాన్ ఇండియా అంటే దాదాపు తెలుగు సినిమాలే. ఎందుకంటే కాంతారా, కేజీఎఫ్ మినహాయిస్తే ఇప్పటివరకు పాన్ ఇండియాలో సత్తా చాటినవన్నీ మన తెలుగు సినిమాలే. తమిళం నుంచి విక్రమ్, పొన్నియిన్ సెల్వన్, మాస్టర్, జైలర్ లాంటి సినిమాలు ట్రై చేసినా వర్కౌట్ అవ్వలేదు. కేవలం తెలుగు, తమిళంలోనే విజయం సాధించాయి కానీ హిందీలో ఆ సినిమాలు ఇప్పటివరకు సత్తా చూపింది లేదు. ఈ మధ్య మన పాన్ ఇండియన్ సినిమాలు ఫ్లాప్ అవుతున్నా కల్కీతో మళ్లీ ఊపొచ్చింది. వెయ్యి కోట్ల వైపు పరుగులు పెడుతోంది ఈ చిత్రం. ఇక దేవరా, గేమ్ చేంజర్, ఓజీ లాంటి వాటితో దండయాత్రకు సై అంటున్నారు మన హీరోలు. ఇప్పుడు ఫస్ట్ టైం తమిళ హీరోల్లోనూ ఆ కాన్ఫిడెన్స్ బాగా కనిపిస్తోంది. దానికి అక్కడున్న కంటెంటే కారణం. తంగలాన్తో మ్యాజిక్ చేయాలని చూస్తున్నారు విక్రమ్. ట్రైలర్తో అంచనాలు బాగా పెంచేశారు విక్రమ్. అలాగే లియోతో సంచలనం సృష్టించిన విజయ్ గోట్ సినిమాతో వస్తున్నారు. అలాగే రజనీకాంత్ వెట్టయాన్తో పాటు లోకేష్ కనగరాజ్ సినిమా కూడా ఉంది. తమిళంలో బిగ్ బడ్జెట్ సినిమాగా వస్తోంది సూర్య కంగువా. మొత్తానికి తమిళ హీరోలంతా పాన్ ఇండియా మంత్రం జపిస్తున్నారిప్పుడు. ఇవి సరిగ్గా వర్కౌట్ అయితే టాలీవుడ్కు గట్టి పోటీ ఇస్తారు వాళ్ళు.